Hi to all, welcome to Vemulawada ముచ్చట్లు. ఇవాళ వీడియో ఏంటంటే ఇది నా పర్సనల్ వ్లాగ్ అన్నమాట, వేములవాడ ఆలయం గురించి అయితే కాదు. మా ఇంట్లో కేదారేశ్వర వ్రతం చేసుకుంటున్నాము. అయితే కార్తీక మాసంలో దీపావళి రోజు నుంచి కార్తీక మాసం కంప్లీట్ అయిపోయే వరకు ఎప్పుడైనా సరే ఈ నోమును ఆ పదిహేను రోజుల్లో మంచి రోజు చూసుకొని అయితే చాలామంది చేసుకుంటారు. సో మేము ఎప్పుడైనా దీపావళి చేసుకునే వాళ్ళం. ఈరోజు దీపావళి తెల్లారి చేసుకోవడం జరిగింది. మా ఇంటికి అందరం మూడు కుటుంబాలు ఒకటే దగ్గర కలిసి పండుగనైతే మంచిగా చేసుకుంటాం. నోములు అన్నమాట. మా ఇక ముఖ్యంగా తెలంగాణలో ఏమంటామంటే నోములు నోములు అయితే చేసుకుంటాం. వీటికి ముఖ్యంగా మనకి ఏమేం కావాలంటే ఇళ్ళల్లో బంతిపూలు కావాలి, కూరగాయలు కావాలి. ఫస్ట్ ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఇల్లుకైతే పెయింట్ వేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి, దీపావళి అంటేనే లక్ష్మీదేవి. అలాంటి దేవతను మనం కొలుసుకుంటున్నామంటే మనం ఎంత ఘనంగా ఆహ్వానించాలి ఆ తల్లిని. అందుకోసమే మనం ఏం చేయాలంటే ముందుగా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, పెయింటింగ్ వేసుకోవాలి, లేకుంటే అన్ని బట్టలన్నీ విండేసుకొని రూమ్లన్నీ కడుక్కోవాలి. ఇట్లా నోములు ఉన్నోళ్లకు ఈ విధంగా ఒక గద్దెనైతే ఉంటుంది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో. మీరు చూడొచ్చు, గద్దె గద్దెను పూజించడం అంటారు మా తెలంగాణలో. ఏంటంటే గద్దెను పూజించుడు. సో ఈ విధంగానైతే గద్దెను మట్టితోటి ఫస్ట్ చేసినప్పుడు మట్టి తెచ్చుకుంటాం అన్నట్టు. ఎల్లమ్మ దగ్గరనో ఎక్కడనో మట్టి తీసుకొచ్చి ఈ విధంగానైతే పూజించాలి. ఇంకా వంటలు ఇక మనం కొంతమందిని అయితే పిలుచుకుంటాం కదా మన ఇంట్లో నోములు చేసుకున్నప్పుడు, కొంత చుట్టుపక్కల వాళ్ళను పిలిచి ఇంటికాడ చేయి కడిగిపించుకుంటాము. అందుకైతే మనం కూరగాయలు తెచ్చుకోవాలి. ప్యూర్ వెజ్ చింతకాయ దొరికితే చెట్టు నుంచి ఫ్రెష్ తెచ్చుకోవాలి, లేకపోతే బయట దొరికిన కొత్త చింతకాయ చాలా చేసుకుంటాం ఆ రోజు. మన దుకాణంలో దొరికే పాత చింతకాయ కాదు, చింతకాయను తెచ్చి అవి ఉడకబెట్టి ఆ చారుతోనే చేసుకుంటాము. ఇంకా మా వాళ్ళు అయితే చిక్కుడుకాయ టమాటా, అట్లనే వంకాయ, సోరకాయ సాంబార్, ఈ మూడు అయితే చేసినాం. నోము గద్దెనైతే పూజించడం అయిపోయింది. బొట్లు పెడుతున్నారు మా వాళ్ళు, మీరు చూడొచ్చు వీడియోలా. బొట్లు పెట్టి ఇక ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏంటిది, నోములకు బంతిపూలు. బంతిపూలు తీసుకోవాలి, మన గుమ్మాలకు కట్టుకోవాలి. అట్లనే నోము గద్దెకు బంతిపూలు అన్నది చాలా శ్రేష్టము. దీపావళి సమయంలో ఎందుకు ఎక్కువ రేటు ఉంటాయంటే మల్లన్న పట్టణాలు వస్తాయి దీపావళి తర్వాత. ఇప్పుడు నోములు అయితే ఉంటాయి కదా, నోములకు బాగా మంది బంతిపూలు వాడతారు. ఇళ్ళలో కూడా చాలా జనం దీపావళి టైంలో బంతిపూలు వాడుకుంటూ ఉంటారు. అయితే బంతిపూలతో మేము చేసిన విధంగా నోము గద్దె అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ విధంగానైతే నోముల గద్దె వేసుకొని మనం అందంగా అలంకరించుకోవాలి. అలంకరించుకొని ఇంకా మన ఊళ్ళల్లో మనం చేసుకున్నాం కదా, ఊళ్ళో పోషమ్మ తల్లి ఉంటుంది, ఎల్లమ్మ తల్లి ఉంటుంది, మైసమ్మ ఉంటుంది. వీళ్ళందరికైతే మనం కొబ్బరికాయలు కొట్టాలి.
ఇక అక్కడ నేనే కొబ్బరికాయ కొట్టిన. కొబ్బరికాయ కొట్టినప్పుడు మంచిగా ఇగో పువ్వు అయితే వెళ్ళింది. మస్తు సంతోషం అనిపించింది మాకైతే. ఇట్లా వెళ్తే మంచిదట. ఇంకా ఆడికెళ్ళి మేము ఎల్లమ్మ కాడికి పోయినాము. ఇక ఎల్లమ్మ కాడ అందరూ పిల్లల్ని తీసుకొని పోయినాక ఎల్లమ్మ తల్లిని కడిగి లోపల కడిగిన తర్వాత ఇంకా లోపల తా తల్లికి కూడా కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఇక అక్కడ కొబ్బరికాయ అయిపోయినాక నైవేద్యం పెడతామన్నట్టు పోషవ తల్లికును ఎల్లమ్మ తల్లికి నైవేద్యం పెట్టుడు అయిపోయినాక కొబ్బరికాయ కొట్టేసి ఇక బొట్లు పెట్టుకొని ఆ బొట్టు ఇంటికాడ ఉన్న వాళ్ళకి కూడా కొంచెం పట్టుకపోయి ఇస్తాము. ఇగో ఇది మా ఎల్లమ్మ తల్లి. ఎల్లమ్మ తల్లికి దీపం అయితే ముట్టియాలి. ముట్టించి మంచిగా నైవేద్యం పెట్టి మొక్కుకోవాలి. ఆ తల్లి అందరినీ చల్లగా చూడమని చెప్పాలి. ఇక మా అదృష్టం ఏంటంటే ఇక్కడ రెండో కొబ్బరికాయ కొడుతున్నాం కదా, ఇక మీరు చూడుర్రి కొబ్బరికాయ కొట్టినాక ఏమవుతుందో. మన వీడియో అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్నే ఒక లైక్ అయితే చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా వాళ్ళు కొబ్బరికాయ కొడుతుర్రు. కొట్టినాక ఇక మీకు ఎంత అనిపించిందో ఒకసారి చూడండి. మాకైతే ఫుల్ హ్యాపీ. ఇక్కడ కూడా మళ్ళా పువ్వు వెళ్ళింది అంటే ఇది ఎంతో అదృష్టం అన్నమాటనే. మాకు ఈ విధంగా జరగడం మొదటిసారి. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత సాయంత్రం అందరూ స్నానాలు చేసి, ఎందుకంటే పొద్దున్న దాకా వంటలు చేసి ఉంటాం కదా ఆడోళ్ళు, ఇంకా అందరూ స్నానాలు చేసి కాళ్ళకు పాదాన్ని పసుపు పెట్టుకొని ఉంటుంది కదా మన ఇంట్లో తులసి ముంగటనైతే మనం పువ్వులతోటి అందంగా అలంకరించుకోవాలి. ఇది ఈ విధంగా అలంకరించుకుంటే అంటే మనం ఇంట్లో వేస్తాము, ఇది బయట తులసమ్మ గద్దె కాడ వేస్తే ఆ దీపాల వెలుగుల్లో ఆ లక్ష్మీదేవి మనకు అనుగ్రహించి మన ఇంట్లోకి దీపాలు ఎంత అందంగా కనిపిస్తే అంత అందంగా వస్తుందంటారు కదా. మీరు చూడండి, మేమైతే ఈ విధంగా డెకరేషన్ చేసాము తులసమ్మ ముంగట. డెకరేషన్ చేసిన తర్వాత అక్కడ దీపాలు అయితే అంటించడం జరిగింది. దీపాలు అంటించి ఇంకా లోపల మేము పూజ స్టార్ట్ చేసినాం. అంటే మాకు పూజ జరుగుతున్న సమయంలో ఇక్కడ దీపాల వెలుగుల్లో మనం లక్ష్మీదేవిని మా ఇంట్లోకి రండి అని మనం ఆహ్వానిస్తున్నాం అన్నమాట. మీరు చూడండి, ఎంత చూస్తుంటేనే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది కదా. సో అట్లాంటిది ఆ దేవతలకు ఇంకెంత ఆనందంగా అనిపించిందో. ఇంకా మా నోము చేసుకోవడం స్టార్ట్ అయింది, అంటే కేదారేశ్వర వ్రతం చేయడం మొదలయ్యింది. ఇంకా చూడండి, అసలు ఈ కేదారేశ్వర వ్రతం విన్న వాళ్ళకి ఎంతో అదృష్టం అంట. మీరు చూడొచ్చు, ఈ కేదారేశ్వర వ్రతం వినే సమయంలో మీదైతే మహాభాగ్యం అని అనుకోండి. కథ చెప్తున్నంతసేపు మీకు చాలా ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఇది విన్న వాళ్ళైనా, చెప్పిన వాళ్ళకైనా, చూసిన వాళ్ళకైనా ఎంతో అదృష్టం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననం పద్మార్కం గజాననం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
ఈ వ్రతం జరిగే సమయంలో ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఈ మూడు నూలు పోగులు అన్నవి మెయిన్ ఇంపార్టెంట్. అసలు కథ ఈ నూలు పోగులతోనే ఉంటుంది. మన వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్తూ ఉంటాను, మీరు ఫాలో అవ్వండి. అంటే నోముల సామానప్పుడు ఇవి ఖచ్చితంగా ఇస్తూనే ఉంటారు. ఇవి మర్చిపోతే మనం నోము ఎంత చేసినా కూడా వృధా ప్రయాసనే అవుతుంది. ఇంకా మనం కథలోకి వెళ్ళిపోదాం. దీపావళి కేదారేశ్వర గౌరీ వ్రతం. ఒకప్పుడు ఒక కోమటాయన ఉంటుండే. ఆ కోమటాయనకు ఇద్దరు బిడ్డలు. పెద్ద బిడ్డ పేరు భాగ్యవతి, చిన్న బిడ్డ పేరేమో పుణ్యవతి. ఆ బిడ్డలకు పెళ్లి వయసు వచ్చింది. కాంతార విష్ణు అనే రాజు అలా పెద్ద బిడ్డ అయిన భాగ్యవతిని పెళ్లి చేసుకుని అలా రాజ్యంకు తీసుకువేయండు. చిన్న బిడ్డనేమో విక్రమార్కుడు అనే రాజు పెళ్లి చేసుకున్నాడు. ఆ కోమటాయన పెద్ద బిడ్డ ఉంది కదా, వాళ్ళ ఇంట్లో దీపావళి కేదారేశ్వర వ్రతం అయితే ఉండే. ఒక రోజు ఆమె బంగారు గాజులు కంకణము అన్ని పెట్టుకొని ఈ చేతులకు నూలు పోగులు ఎందుకు అని గర్వంగా ఆ నూలు పోగులను కాకరకాయ చెట్టు మీద పడేసింది. ఈ పాప పని వలన ఆమెకు కుష్టి వ్యాధి అయితే వచ్చేసింది. ఆ కారణం చేత రాజు భాగ్యవతిని ఇంటి నుండి ఎల్లగొట్టిడు. ఆమె బాధపడుకుంటా గర్భవతిగా ఉండటం చేత ఒక ముని ఆశ్రమంలోకైతే పోయింది. ఆ ఆశ్రమంలో తనకైతే ఒక కొడుకు పుట్టడం జరిగింది. ఆ కొడుకును ఆ మునీశ్వరులు చదివించి ప్రయోజకునైతే చేశారు. ఆ పిల్లగాడు తన తల్లిని తండ్రి గురించి అడుగుతుండు. తల్లి చెప్తుంది, నీకు పుణ్యవతి అనే చిన్నమ్మ ఉన్నది, ఆమె దగ్గరికి పోయి ఆమె దగ్గరికి అయితే పోయి అని పోయిదా అని చెప్పింది. అప్పుడు ఆ చిన్నమ్మ దగ్గరికి ఆ బాలుడైతే పోతుండు. ఇక ఆ చిన్నమ్మ ఈయనను కొన్ని రోజులు అయితే ఉంచుకున్నది. ఉంచుకొని కొంచెం పైసలు ఇచ్చి ఇక పంపించేసింది. ఆ ధనం తీసుకొని వస్తుండగా మధ్యలో దొంగలు ఆ డబ్బును దొంగ దొంగతనం చేసేది. మళ్ళా పిల్లగాడు ఏడుచుకుంటా చిన్నమ్మ దగ్గరికి ఏండు. ఆమె మళ్ళా కొంచెం పైసలు ఇచ్చి మళ్ళా జాగ్రత్తగా పోమని చెప్పింది. తోవంటి పోయేటప్పుడు దూపైంది. ఒక బావి దగ్గర ఆగి నీళ్లు తాగుతుండగా, అంటే గడ్డ మీద ఆ ధనం అయితే పెట్టి నీళ్లు తాగుతుండగా గాలికి ఆ పైసలు అయితే ఆ డబ్బులు మళ్ళా అలా పడిపోయింది. ఆ పిల్లగాడు మళ్ళా చిన్నమ్మల ఇంటికి ఏండు. ఆ పుణ్యవతి అనే చిన్నమ్మ ఆ పిల్లగాని చేత దీపావళి వ్రతం చేయించి దండను కట్టి డబ్బు ఇచ్చి పంపించింది. అంటే అదే ఇప్పుడు ఈ కేదారేశ్వర వ్రతము చేయించి పైసలు ఇచ్చి పంపించింది. ఇక తువ్వంటి వంగ మళ్ళా దొంగలు ఎదురొచ్చారు. వచ్చి ఆ తీసుకున్న ధనం మళ్ళా ఇచ్చేసి దండం పెట్టి వెళ్ళిపోయారు. అదే తువ్వల బావి కనబడ్డది కదా, ఆ బావి కానించి పోయేటప్పుడు మళ్ళా ఎట్లా పోయినా డబ్బు అట్లనే ఆడ కనబడుతుంది. ఆ పిల్లగాడు ఆశ్చర్యంతో పోయి ఆ డబ్బు తీసుకున్నాడు. ఇక ఆశ్రమంకి అయితే పోతుండు. రాజు అవుతున్నాడు కదా ఇలా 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 నాన్న, ఆయనే వేట కోసం తొవ్వంటి పోతుండు. ఈ పిల్లాన్ని చూసి సంతోషపడి నీ తల్లిదండ్రులు ఎవరని అడిగిండాడు. అప్పుడు నా తల్లి భాగ్యవతి, నా తండ్రి కాంతాద విష్ణువు అని చెప్పిండు. అప్పుడు ఆ రాజు ఆ పిల్లవాడు నా కొడుకే అనుకొని గుర్రం మీద ఎక్కించుకొని ఆశ్రమంకు పోయిండు. మునీశ్వరుడు రాజుతో చెప్పిండు, నీ భార్య చేసిన ఒక తప్పుకు శిక్ష అనుభవించింది ఇన్ని రోజులు, ఇప్పుడు మీరంతా మీ కొడుకు కేదారేశ్వర వ్రతం అయితే చేసిండు కదా, ఆ పుణ్యంతో మీకు ఇప్పుడు అంతా మంచిగా జరిగింది, మీరంతా కలుసుకున్నారు అని చెప్పి రాజ్యంకు వెళ్ళండి ఇంకా సంతోషంగా అని చెప్పిండు. అప్పుడు ఆ రాజు అలా ఊళ్ళోకి పోయి ఇక చాటింపేయించిండు. ఊళ్ళో అందరితోటి కేదారేశ్వర వ్రతం చే చేసుకోవాలని చెప్పి చాటింపు అయితే ఇచ్చిండు. అయినా కూడా కేదారేశ్వర వ్రతం అయితే చేసిండు. అప్పటి నుంచి రాజు ప్రతి సంవత్సరం దీపావళి వ్రతం చేసుకుంటూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం అయితే పొందుతుండు. ఈ కథ దీపావళి రోజు విన్నోళ్ళ చదివినోళ్లకు గౌరీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. అయితే మనం ఈ కథ చెప్పేటప్పుడు మన చుట్టూ కూర్చున్న వాళ్ళంతా మహాభాగ్యం మహాభాగ్యం అంటూ ఉండాలి. అలాగే అదే సమయంలో దీంట్లో మెయిన్ గా వచ్చేసి ఏంటి అంటే నూలు పోగు. మనం వీడియోలో చూపిస్తున్నా కదా, కథ చదివేటప్పుడు నూలు పోగు మనం అల్లుతూ ఉంటాం కదా, ఆ నూలు పోగు అన్నది ఈ కేదారేశ్వర వ్రతంలో నోముల్లో, ముఖ్యంగా మన తెలంగాణలో నోములు అంటాం. ఆ నోముల్లో మెయిన్ ఇంపార్టెంట్ అది అల్లడమే అన్నమాట. ఇలాంటి కథను మీకు అందించినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. మీ ఇంట్లో కూడా ఈ కార్తీక మాసంలో ఇలాంటి వ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎంతో సంతోషంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మన వీడియోలో చూపించిన విధంగా మరీ ఖర్చు ఎక్కువ ఏం కాదు, చాలా తక్కువ డబ్బున్న వాళ్ళు కూడా తక్కువ పెట్టుబడితో కూడా చేసుకో. మా ఇంట్లో జరిగిన కేదారేశ్వర వ్రతం ఏ విధంగా జరిగిందో మీరు చెప్పండి. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఆ రోజు మొత్తం అందరం ఒక పొద్దు ఇడిచిన తర్వాత పడుకొని తెల్లారి లేచి దేవుణ్ణి కదిలిచ్చినాక మళ్ళా అక్కడ తిని ఇంకా చుట్టాలను పిలుచుకుంటాం కదా, పాలల్లో అందరం ఉంటాం కదా, మళ్ళీ ఎవరింటి కాళ్ళైతే వెళ్ళిపోతారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా వీడియో షేర్ చేసుకోండి. మీ ఇంట్లో నోములు జరిగినప్పుడు ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thank you friends. Please subscribe Vemulawada ముచ్చట్లు. ఇలాంటి మరిన్ని భక్తి వీడియోలు కానీ, మన వేములవాడకు సంబంధించిన ఆధ్యాత్మిక వీడియోలు కానీ, వేములవాడ చుట్టుపక్కల ఉన్న మంచి మంచి టెంపుల్స్ కానీ ఇవన్నీ మన వీడియోలో చూసుకుందాం. మా వీడియో అయితే మీకు ఏ విధంగా అనిపించిందో చెప్పండి. మేమైతే చాలా హ్యాపీగా ఈ ఆనందంగా ఈ లక్ష్మీదేవి వ్రతం అంటే కేదారేశ్వర వ్రతం అయితే చేసుకున్నాము కార్తీక మాసంలో మొదటి రోజు సెకండ్ రోజేనే. సో మీరు కూడా ఎప్పుడు చేసుకుంటారో ఏ విధంగా చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. మీకు ఎలా అనిపిస్తుందో కూడా చెప్పండి మా వీడియో. అలాగే నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి, నేను ఇంకా ఎలాంటి కంటెంట్ చేస్తే మీకు మీ వరకు నేను రీచ్ అవుతాను. నాకు కొంచెం రీచ్ తక్కువగా ఉంది. నేను ఎన్నో కష్టాలను అనుభవిస్తూ కూడా నేను వీడియోస్ చేస్తున్నాను. అంటే కొన్నిసార్లు ఆటో అన్నది నేను ఆటో నడుపుతూ ఉంటాను. ఆటో పక్కకు పెట్టి కూడా కొన్నిసార్లు మనోళ్ళ కోసం ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి ఆలయానికి, వేములవాడ ఆలయానికి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తున్నాను. రీచ్ అనేది కొంచెం తక్కువగా ఉంది. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇంతకన్నా మంచి మంచి కంటెంట్ అయితే మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను ఎనీ టైం.
సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మరిన్ని వీడియోస్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ను గట్టిగా కొట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ వేములవాడ ముచ్చట్లు. Thank you for watching. Bye friends.